అందరికీ నమస్తే. మన dairyfarmలో గిర్ జాతి ఆవులు పెంచుతూ ఉంటాము. ఈ గిర్ జాతి ఆవులకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అంటే డైలీ డైలీ అప్డేట్స్ అన్ని ప్రతిరోజు నేను వీడియోస్ రూపంలో అప్లోడ్ చేస్తూనే ఉంటాను మన ఫామ్కి సంబంధించినవి. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నా యూట్యూబ్ ఛానల్ని పూర్తిగా ఒకసారి సెర్చ్ చేసి మిగతా వీడియోలు కూడా చూడండి. రీసెంట్గా మన dairyfarmలో ఆవులకు మేతగా ఉపయోగించే కుట్టి లోడ్ తెప్పించానని ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద చాలామంది అయితే కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అందులో మెయిన్గా చాలామంది ఒకే క్వశ్చన్ అడుగుతున్నారు.
అందులో
అది ఏంటి అంటే, అరే అన్న ఎందుకన్నా అంతగానం సో ఏదో ఒకటి సోది చెప్తున్నావు, ఆ సోదంతా చెప్పే బదులు అసలు రేటు, అసలు నీకు ఆ కుట్టి ఏం రేటుకు పడింది, ఆ ఫుల్ లోడ్కి ఎంత ఖర్చు అయింది అది చెప్పన్నా అని చెప్పేసి అయితే చాలా మంది అయితే క్వశ్చన్ చేసారు. కుట్టి రేట్ అనేది చాలా మందికి క్యూరియాసిటీగా ఉంటుంది.
కుట్టి నన్ను
ఎంత పడింది, ఈ లోడ్కి మొత్తం ఎంత రేట్ అయ్యింది అని చెప్పేసి అయితే చాలా మందికి అయితే ఆతృత ఉంటుంది తెలుసుకోవాలని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి మీరు చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. కానీ నేను ఇంతకు ముందుకు వీడియోలో ఎందుకు చెప్పలేదంటే కుట్టి రేట్ అనేది అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది.
ఈ కుట్టి
ఏ విధంగా అంటే ఒక్కొక్కసారి అయితే మనము వీడియోలో చెప్పిన దానికి డబల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి దానికి సగం రేటుకు కూడా వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి అయితే నేను చెప్పలేదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే నేను వీడియోలో ఏం చెప్తే అదే రేటుకు వస్తుందేమో అనుకొని అదే పట్టుకొని నేను వాళ్ళకి కాల్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. నాకు ఇంకో వీడియోలో ఒక అన్న ఈ రేట్ చెప్పిండు, మీకు ఈ రేట్కి అయితేనే ఇవ్వండి, నేనైతే ఇదే రేటుకి కొంటాను అని చెప్పేసి అయితే చాలామంది అయితే విసిగిస్తూ ఉంటారు. కాబట్టి నేను వీడియోలో అయితే రేట్ చెప్పలేదు.
కానీ చాలా
చాలామందికి రేట్స్ తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోలో రేట్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. కానీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రేట్ అనేది ఎప్పుడు ఇదే విధంగా ఉండదు. ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మన ఉండే డిస్టెన్స్ని బట్టి, వాళ్ళు పంపించే డిస్టెన్స్ని బట్టి కూడా ధర అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది మీరు గమనించాల్సింది ఏంటంటే ధర ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, నేను వీడియోలో చెప్పిన విధంగానే ఉండదు. కాబట్టి మీరు ఒక్కసారి వాళ్ళని ఫోన్ చేసి కనుక్కొని ఆ తర్వాతనే డే రేటు డిసైడ్ చేసుకొని మీరు కొనుక్కోవాలని చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నా. రేట్ అయితే మనకు ఏం పడిందంటే కుట్టికి అయితే మనకు కేజీ లెక్క అయితే రేట్ ఉంటుంది.
ప్రజెంట్
ప్రజెంట్ కేజీకి అయితే తొమ్మిదిన్నర రూపాయలు అయితే మనకు మన దగ్గరికి అయితే వచ్చే వరకు అయితే ఛార్జ్ చేశారు. మీకు దగ్గరికి వచ్చే వరకు రేటు పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు. కాబట్టి నాకు మీ దగ్గరికి అయితే సంబంధం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కుట్టి వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి మీ దగ్గరికి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి తెలుసు. ప్రస్తుతం మన దగ్గర అయితే ఒక తొమ్మిదిన్నర రూపాయలకైతే అన్లోడ్ చేసి అయితే వెళ్ళారు. అదేవిధంగా ఒక లేబర్ ఛార్జెస్ కూడా ఒక రెండు వేల రూపాయలు అయితే వేసారు మన మీద.
ప్రజెంట్
మనకు వచ్చిన ఈ లారీలో అయితే ఏడు టన్నుల మూడు వందల కిలోల వరకు అయితే వచ్చింది. కొంతమంది ఏం చేస్తారంటే కొంత పచ్చి కుట్టి పంపిస్తుంటారు కాబట్టి కొన్ని టన్నులు ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి అలాంటివి అయితే మనం లెక్కలు తీసుకోవద్దు. మనకు వచ్చిన లారీలో అయితే ఏడు ఏడు టన్నుల మూడు వందల కిలోలు అయితే ప్రజెంట్ అయితే వచ్చింది.
ఈ ఏడు
ఏడు టన్నుల మూడు వందల కిలోల కుట్టికి అదేవిధంగా ఒక లేబర్ ఛార్జెస్ ఒక రెండు వేల రూపాయలు చూసుకుంటే మనకు ఈ ఫుల్ లోడ్కి వచ్చేసి అక్షరాల డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు అయితే మనకు ఈ ఫుల్ లోడ్కి అయితే కుట్టికి ఖర్చు అయింది. మనకు ఇది రెండు నెలల వరకు అయితే ఒక ఇరవై ఆవులు అయితే మావైతే మేసాయి. కొన్ని కొన్ని ఆవులు ఎక్కువ మేసే ఉంటాయి, కొన్ని ఆవులు తక్కువ మేసే ఉంటాయి. కాబట్టి అందరికీ ఇదే విధంగా నాకు అందరికీ రెండు నెలలు ఈ విధంగానే వస్తుందని చెప్పేసి అయితే నేను చెప్పలేను. కానీ మాకైతే ఒక రెండు నెలల వరకు అయితే మాకు ఆవులకైతే వస్తుంది. మనమైతే ఓన్లీ ఈ ఒట్టి కుట్టు మాత్రమే మేపం కాబట్టి వస్తుంది. ఈ విధంగా మనము పచ్చి మేత వేస్తాము, అదేవిధంగా బయట ఫ్రీ రేజింగ్లో మేస్ మేపుతాము, ఇవన్నీ మేపుతాం కాబట్టి మనకైతే ఒక రెండు నెలల వరకు అయితే ఈ కుట్టి అయితే సరిపోతుంది.
ఈ కుట్టి
కుట్టి పంపించే వాళ్ళ నెంబర్ ఎవరిదైనా ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా చాలా మంది కామెంట్ చేశారు. అదేవిధంగా మనకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా ఎంతో కొంత అవసరం అవుతుందనే ఉద్దేశంతో నాకు ఈ కుట్టి లోడ్ పంపించిన అతని నెంబర్ నేను ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. వీలైతే అతనికి కాల్ చేసి మొత్తం ధర కనుక్కొని మీకు నచ్చితే ఆర్డర్ చేసి కొనుక్కోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చినంత మాత్రాన ఇదేదో ప్రమోషనల్ వీడియో అనుకోకండి, ఏదో కొంతమందికి అయినా రైతులకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు.
మీకు కావాల్సిన.
కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేనైతే ఈ వీడియోలో చెప్పినానే అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకొకరికైనా అవసరం పడి ఉంటే అయితే తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయండి.